హాయ్ ఫ్రెండ్స్, భారతదేశానికి వేల మైళ్ళ దూరంలో కూడా అతిపెద్ద హిందూ దేవాలయం ఉందన్న విషయాన్ని మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. ఈ ఆలయం ఏంటి, ఆలయం విశేషాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి. USA లో అతిపెద్ద దేవాలయం అక్షరధామం. ఆధ్యాత్మికత, వాస్తుశిల్పం, కళలకు చిహ్నం. ఆలయ విశిష్టత ఏంటో వీడియోలో తెలుసుకుందాం. అమెరికాలో అతిపెద్ద హిందూ దేవాలయమైన బిఏపిఎస్ స్వామినారాయణ అక్షరధామ్ అక్టోబర్ ఎనిమిదిన భక్తుల కోసం తెరవబడింది. ఈ ఆలయం న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లే నగరంలో ఉంది. భారతదేశం వెలుపల ఆధునిక యుగంలో అతిపెద్ద హిందూ దేవాలయం బిఏపిఎస్ స్వామినారాయణ సంస్థ హిందూ మతంలోని స్వామినారాయణ శాఖకు చెందినది. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన నాలుగు రకాల పాలరాయి ఇటలీ నుండి తీసుకుని రాగా బల్గేరియా నుండి సున్నపురాయిని వినియోగించారు. ఈ రాళ్ళు ఎనిమిది వేల మైళ్ళ కంటే ఎక్కువ దూరం ప్రయాణించి న్యూజెర్సీకి చేరుకున్నాయి. బిఏపిఎస్ స్వామినారాయణ సంస్థ హిందూ మతంలోని స్వామినారాయణ శాఖకు చెందినది. బిఏపిఎస్ ఉత్తర అమెరికాలో రానున్న సంవత్సరంలో తన యాభైవ వసంతాలు పూర్తి చేసుకోనుంది. స్వామినారాయణ శాఖకు సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కంటే ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల యాభై కేంద్రాలను నిర్వర్తిస్తుంది. ఏటా భారీ సంఖ్యలో పర్యాటకులు ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారు. అక్షర్ధామ్ ఆలయ నిర్మాణం సహస్రాబ్దాలుగా విస్తరించి ఉన్న హిందూ సాంప్రదాయానికి చిహ్నం. పదిహేడు వందల ఎనభై ఒకటి పద్దెనిమిది వందల ముప్పైకి చెందిన ఆధ్యాత్మిక గురువు స్వామినారాయణకు అంకితం చేయబడింది. ఈ ఆలయం ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ ప్రపంచ నలుమూల నుండి భారీ సంఖ్యలో పర్యాటకులను, యాత్రికులను ఆకర్షిస్తుంది. వాస్తవానికి అక్షర్ధామ్ అనే పదానికి అర్థం ఏంటంటే, అక్షర్ అంటే శాశ్వతం, ధామ్ అంటే నివాసం. దేవుని నివాసం లేదా శాశ్వత నివాసం అనే రెండు పదాలకు అర్థం చెబుతూ ఈ ఆలయం రూపొందించబడినది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.